హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు S S C M T S notification సంబంధించి సిగ్నేచర్ని ఎలా అప్లోడ్ చేయాలో ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మనం వైట్ పేపర్లో సిగ్నేచర్ని చేసి ఫోటో తీసుకోవాలి. తర్వాత గూగుల్ని ఓపెన్ చేసి గూగుల్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బాక్స్లో I am resizer అని టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ అనే ఫైల్ ఉంది కదా, అక్కడ మనం సిగ్నేచర్ ఫైల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము విడ్త్ అవి సెట్ చేసుకోవాలి. ఇంచులో సెంటీమీటర్స్ అని సెలెక్ట్ చేసుకోవాలి. నేను విడ్త్ ఇక్కడ సిక్స్ అని చేస్తున్నాను, హైట్ ఇస్తున్నాను, ఫార్మాట్ జేపీజీలోనే పెడుతున్నాను, ఫైల్ సైజు సిక్స్టీన్ ఇస్తున్నాను, యూనిట్ కేబుల్లోనే ఇస్తున్నాను. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత పైకి వెళ్ళి డౌన్లోడ్ క్లిక్ చేస్తే మనకు కావాల్సిన సైజులో సిగ్నేచర్ డౌన్లోడ్ అయిపోతుందండి. ఇదే ఫ్రెండ్స్.